అందరికీ నమస్కారం. మీతో ఎప్పుడైనా ఒక అదృష్ట శక్తి ఉందని, మీ ప్రతి చిన్న పెద్ద కోరిక, మీ ప్రతి ఆలోచన, మీ ప్రతి ఆసనం ఎవరో వింటున్నారని అనిపించిందా? మీరు ఈ వీడియోను క్లిక్ చేసి ఉంటే అది కేవలం యాదృచ్ఛికం కాదు. ఇది విశ్వం మీకోసం పంపిన ఒక రహస్య సందేశం. ఈ సందేశాన్ని శ్రద్ధగా వినండి, ఎందుకంటే ఇది కేవలం ఎంపిక చేయబడిన వారి కోసమే. మీరు విశ్వం ఈ అమూల్యమైన రహస్యంగా భాగం కావడానికి ఎంచుకున్న ఒక ప్రత్యేక వ్యక్తులలో ఒకరు. రండి, ఈ రహస్య సందేశాన్ని విందాం మరియు దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. మిమ్మల్ని ఎందుకు ఎంచుకున్నారు? మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, నన్ను ఎందుకు ఎంచుకున్నారు? దీనికి సమాధానం సులభం. మీ ఆత్మ యొక్క ప్రత్యేక కంపనం. మీ ఆత్మ విశ్వంలో కొన్ని ప్రత్యేక శక్తులను సృష్టించింది. అవి మిమ్మల్ని విశ్వంతో అనుసంధానం చేస్తాయి. విశ్వం మిమ్మల్ని ఎంచుకుంది ఎందుకంటే మీలో మీకు మరియు మీ చుట్టూ ఉన్న వారికి గొప్పగా ఇవ్వగల సామర్థ్యం ఉంది. ఈ సందేశం ఒక సంకేతం. ఇప్పుడు మీ దాగి ఉన్న శక్తిని గుర్తించి దాన్ని ప్రపంచం ముందు తీసుకురావడానికి సమయం వచ్చింది. విశ్వం మీకు చెప్పాలనుకుంటుంది, మీరు సాధారణం కాదు. మీ ఆలోచనలు, మీ కర్మలు, మీ కోరికలు ఒక గొప్ప ఉద్దేశంలో భాగం. మీరు ఏదైనా కోరుకున్నప్పుడు లేదా ఏదైనా కోరిక నెరవేర్చుకోవాలని ఆలోచించినప్పుడు ఆ భావనలు నేరుగా విశ్వానికి చేరుతుంది. కానీ ఈ రహస్య సందేశం కేవలం మీ కోరికలకు సమాధానం కాదు. ఇది మీరు ఎన్నడూ ఊహించని ఉన్నత స్థాయిలకు మిమ్మల్ని తీసుకెళ్లే ఒక మార్గదర్శకం. గుర్తుంచుకోండి, ఈ రహస్య సందేశం యొక్క ప్రతి పదం మీ జీవితాన్ని మార్చగలదు. దీన్ని తేలికగా తీసుకోవద్దు. విశ్వం మీకు చెప్పాలనుకుంటుంది, మీ ఆత్మ అంత శక్తివంతమైనది, అది తన ఆలోచనలతోటి వాస్తవాన్ని మార్చగలదు. మీరు బహుశా గమనించి ఉండకపోవచ్చు, కానీ మీరు ఏదైనా పూర్తి శ్రద్ధతో కోరుకున్నప్పుడు మొత్తం విశ్వం దాన్ని నెరవేర్చడానికి కలిసి పనిచేస్తుంది. ఇది మీ ఆత్మ యొక్క శక్తి. అది ప్రతి ఒక్కరి వద్ద ఉండదు. విశ్వం యొక్క రహస్య సందేశం ఏమిటంటే, మీ ఆత్మ యొక్క ఉద్దేశం కేవలం మీకోసం మాత్రమే కాదు, మొత్తం ప్రపంచం కోసం. కాబట్టి ఈ రోజు నుండే మీ ఆత్మశక్తిని గుర్తించండి. ప్రతి ఉదయం లేచి మీతో మీరు చెప్పుకోండి, నేను ఎంచుకున్నవాడిని, నా హృదయంలో ఉన్న ప్రతి దాన్ని నేను సాధించగలను. మీరు ఎప్పుడైనా ఏదైనా కోరుకొని అది అకస్మాత్తుగా మీ ముందుకు వచ్చిన అనుభవం ఉందా? అది ఒక అద్భుతం కాదు, విశ్వం మీకోసం రూపొందించిన ఒక ప్రత్యేక ప్రణాళిక. మీరు ఈ వీడియోను తెరవాలని నిర్ణయించిన క్షణం అది విశ్వం నుండి వచ్చిన ఒక ప్రత్యేక సంకేతం. జీవితంలో కొన్ని విషయాలు మనకు యాదృచ్ఛికంగా అనిపిస్తాయి, కానీ అవి యాదృచ్ఛికం కాదు. ప్రతి అడుగు, ప్రతి నిర్ణయం, ప్రతి సంఘటన మీ జీవితంలో ఒక ఉద్దేశంతో వస్తుంది. ఈ వీడియోను చూడాలని నిర్ణయం కూడా మీ ఆత్మ యొక్క లోతైన భాగం నుండి వచ్చింది. ఇప్పుడు ఆలోచించండి, ఈ రహస్య సందేశం ఏమి అయి ఉండవచ్చు? ఇది మీ జీవితానికి కొత్త దిశనిచ్చే సందేశం. విశ్వం ఎన్నడూ మనల్ని ఖాళీ చేతులతో వదిలిపెట్టదు. మీరు ఈ సందేశాన్ని వినడానికి వచ్చినప్పుడు మీలో ప్రతి సమస్యకు సమాధానం కనుగొనే శక్తి ఉందని అర్థం. విశ్వంతో అనుసంధానం కావడానికి అతిపెద్ద సంకేతం ఏమిటంటే, మీరు మీ ఆలోచనలను, భావోద్వేగాలను నియంత్రించడం ప్రారంభిస్తారు.
మీరు మీ ఆలోచనలపైన శ్రద్ధ పెట్టి వాటిని సానుకూల దిశలో మళ్లించినప్పుడు మీ చుట్టూ ఉన్న శక్తి మారడం ప్రారంభమవుతుంది. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. మీరు ఈ శక్తిని గుర్తించి దాన్ని ఉపయోగించుకోవాలి. అయితే మీకు ఎప్పుడైనా ఒక ప్రశ్న ఉంటే దాన్ని విశ్వం ముందు ఉంచండి. నిశ్శబ్దంగా కూర్చొని మీ కళ్ళు మూసుకొని మీ హృదయ లోతుల నుండి ఆ ప్రశ్నకు సమాధానం వెతకండి. విశ్వం యొక్క సంకేతాలు ప్రతి చోట ఉంటాయి. ఒక పాటలో, ఒక పుస్తకంలో లేదా ఒక అపరిచితుడి సందేశంలో. ఈ రహస్య సందేశం మీకు గుర్తు చేయడానికి ఉంది. మీరు అద్భుతమైన వారు. మీ వద్ద అనంతమైన అవకాశాలు ఉన్నాయి. మీ ఆత్మ అంత స్వచ్ఛమైనది, శక్తివంతమైనది. మీరు కోరుకున్న దేన్నైనా సాధించగలదు. ఇప్పుడు మీ వద్ద విశ్వం మీకోసం ప్రత్యేకంగా పంపిన రహస్య సందేశం ఉంది. ఈ సందేశం కేవలం మీకోసమే. దీన్ని నిర్లక్ష్యం చేయడం మీకు మీరే అన్యాయం చేసుకోవడం. విశ్వం యొక్క ప్రణాళికలో మీరు ముఖ్యమైన వారు. ఈ సందేశం మీకు గుర్తు చేయడానికి ఉంది. మీపై మీకు నమ్మకం ఉంచండి. మీ శక్తిని సరైన దిశలో ఉపయోగించండి. మీ జీవితాన్ని మీ కోరికల ప్రకారం రూపొందించండి. విశ్వం యొక్క ఈ రహస్య సందేశం మీకు భరోసా ఇవ్వడానికి ఉంది. మీ ప్రతి కోరిక వినబడుతుంది. కానీ గుర్తుంచుకోండి, కోరికలు వ్యక్తం చేసేటప్పుడు ఎల్లప్పుడూ సానుకూలతతో చేయండి. నాకు ఇది కావాలని చెప్పడానికి బదులు నాకు ఇది వస్తుందని చెప్పండి. నా జీవితం కష్టంగా ఉంది చెప్పడానికి బదులు నా జీవితం సులభంగా మారుతుందని చెప్పండి. కాబట్టి విశ్వం మీకు పదే పదే సంకేతాలు ఇస్తుంది, కానీ మనం తరచుగా వాటిని నిర్లక్ష్యం చేస్తాము. మీరు ఎంచుకున్న వారిని నిరూపించే కొద్ది ప్రత్యేక సందేహాలు, ఒక పాట లేదా పదే పదే వినిపించడం, అది మీ జీవిత పరిస్థితులతో సరిపోలడం, లేదా ఒక సంఖ్య పదే పదే కనిపించడం. ఉదాహరణకు ఒకటి రెండు రెండు లేదా మూడు ఆరు తొమ్మిది. ఈ సంకేతాలను తేలికగా తీసుకోవద్దు. ఇది విశ్వం మీకు చెప్పడానికి ఉపయోగించే మార్గం. మీరు ఎంచుకున్నవారు మీ ముందు ఇప్పుడు రెండు మార్గాలున్నాయి. ఈ సందేశాన్ని విని మర్చిపోవడం లేదా దాన్ని మీ జీవితంలో అమలు చేయడం. విశ్వం మీ జీవితానికి కొత్త దిశని ఇవ్వాలని కోరుకుంటుంది. దీనికోసం మీరు కొన్ని సాధారణ అడుగులు వేయాలి. ప్రతి ఉదయం ఐదు నిమిషాలు ధ్యానం చేయండి. ఒక డైరీ తయారు చేసుకొని అందులో మీ కోరికను రాయండి. ప్రతి రాత్రి నిద్రపోయే ముందు ఆ కోరికలు అవి నెరవేరినట్టుగా ఊహించండి. డైరీలో రాయండి. విశ్వం, నీకు నేను కృతజ్ఞతడను. నా కోసం నువ్వు ఏం ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేశావు? మరియు ప్రతిరోజు దానికి సమాధానం కోసం చూడండి. ఒక సంకేతం, ఒక సంఘటన లేదా ఒక మీ మనసులో వచ్చే ఆలోచన. ఈ అభ్యాసం మిమ్మల్ని విషయానికి ద విశ్వానికి దగ్గర చేస్తుంది, మీలో అద్భుతాలను సృష్టిస్తుంది. అలాగే మీకు నేను ఎంచుకున్న వాడిని, నా నేను నా జీవితాన్ని సృష్టించుకున్న వాడిని ఈ మంత్రాన్ని పదకొండు సార్లు ప్రతిరోజు చెప్పుకోండి. మీలో నూతన శక్తిని, నమ్మకాన్ని సృష్టిస్తుంది. మీరు ఉదయం లేచినప్పుడు లేదా సాయంత్రం నిద్రపోయే ముందు చెప్పవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో ఉదయం చెప్తే ఇది చాలా మంచి ఫలితాలను ఇస్తుంది.
విశ్వం యొక్క రహస్య సందేశం ఏమిటంటే మీరు అసాధారణమైన వారు. మీరు ఈ వీడియోను చూశారు ఎందుకంటే మీలో ప్రపంచాన్ని మార్చగల ప్రత్యేక కంపనం ఉంది. విశ్వం మీతో చెప్పాలనుకుంటుంది, మీ జీవితంలో అన్నీ సాధ్యమే. మీ ఆత్మ యొక్క గొంతును వినండి. మీ హృదయం నుండి కోరికలను వ్యక్తం చేయండి. గుర్తుంచుకోండి, ఇది కేవలం ఒక ప్రారంభం. విశ్వం ప్రతి అడుగులో మీతో ఉంది. మీలో ఎప్పుడైనా కోల్పోయినట్టుగా భావించినప్పుడు, సమాధానం దొరకనప్పుడు విశ్వంతో అనుసంధానం కండి. మీ ప్రతి ప్రశ్నకు సమాధానం, ప్రతి కోరిక నెరవేరింపు, ప్రతి సమస్యకు పరిష్కారం విశ్వం వద్ద ఉంది. ఈ సందేశం మీరు హృదయాన్ని తాకినట్లయితే దీన్ని తప్పకుండా ఇతరులతో షేర్ చేయండి. మరొకరి జీవితాన్ని మార్చడంలో మీ సహాయంతో విశ్వం మీకు మరిన్ని ఆశీర్వాదాలు ప్రసాదిస్తుంది. మీ జీవితంలో కాంతి వస్తుంది. విశ్వం మిమ్మల్ని చూస్తుంది. మీ ప్రతి కష్టాన్ని అనుభవిస్తుంది. మీరు ఎంత బాధను భరించారో అది ఎవరికీ తెలియదు. మీ కళ్ళలో వచ్చిన ప్రతి కన్నీటి లెక్క విశ్వం వద్ద ఉంది. అందుకే ఈరోజు విశ్వం మిమ్మల్ని తనకు దగ్గర చేసుకోవాలని నిర్ణయించుకుంది. తద్వారా మీ కష్టాలు ముగిసే సమయం దగ్గరలో ఉందని మీకు తెలుస్తుంది. విశ్వం మీతో చెప్పాలనుకుంటుంది, ఇప్పుడు మీ జీవితంలో మార్పు వచ్చే సమయం. ఒక మార్పు, అది మీరు గడిచిన బాధల నుండి మిమ్మల్ని విముక్తి చేస్తుంది. మీరు ఎదుర్కొన్న కష్టాలు మిమ్మల్ని బలహీనం చేయడానికి కాదు, మిమ్మల్ని బలోపేతం చేయడానికి. విశ్వం చెప్తుంది, మీరు ఒంటరిగా లేరు, నేను ప్రతి అడుగులో మీతో ఉన్నాను. విశ్వం మీతో ఒక వాగ్దానం చేస్తుంది. మీ జీవితంలో ఇప్పుడు సంతోషాల సమయం వస్తుంది. మీరు ఏడ్చిన ప్రతి క్షణం యొక్క లెక్క తీర్చబడుతుంది. మీ ఓర్పు పరీక్ష ముగిసింది. మీరు చాలా కష్టాలు భరించారు అనిపిస్తుందా? ఎవరు మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదని ఎప్పుడైనా అనిపించిందా? మీ హృదయం భారంగా అనిపించిందా? మిత్రులారా, ఈ ప్రశ్నలన్నిటికీ విశ్వం విన్నది. ఇప్పుడు అది మీతో చెప్పడానికి వస్తుంది. మీ సమస్యలకు పరిష్కారం చాలా దగ్గరలో ఉంది. విశ్వం మీకు తెలుసు, గత కొంతకాలంగా మీరు చాలా బాధపడ్డారు. బహుశా మీరు చాలా కోల్పోయి ఉండవచ్చు. ఇప్పుడు ఏమీ సర్దిద్దలేము అనిపించవచ్చు. కానీ మిత్రులారా, ఇదే సమయం, మీ కష్టాన్ని ముగిసే సమయం. మీరు మీ జీవితంలో అత్యంత కఠినమైన దశ నుండి గడుస్తున్నారు. కానీ ఇదే ఆ మలుపు. ఇక్కడ నుండే మీ జీవిత ప్రయాణం మారబోతుంది. మనం బాధలతో చుట్టుముట్టినప్పుడు ఈ కష్టాలన్నీ ఎందుకు వస్తున్నాయో అర్థం కాదు. కానీ నమ్మండి, ప్రతి బాధ, ప్రతి దుఃఖం వెనుక ఒక కారణం ఉంటుంది. ఆ కారణం మీ జీవితాన్ని మెరుగుపరచడం. ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాలి, విశ్వం మీకు ఈ సందేశం ఇస్తుంది. ఇదంతా మీ మంచి కోసమే జరుగుతుంది. ఇప్పుడు మీ జీవితం మార్పు వచ్చే సమయం. ఒక దీపం చీకట్లో వెలుగును వ్యాపింపచేసినట్టు మీ జీవితంలో సంతోషం మరియు విజయం యొక్క వెలుపు వెలుగు వస్తుంది. మీరు కోల్పోయిన ప్రతి వస్తువు ఇప్పుడు తిరిగి వస్తుంది. మిమ్మల్ని వదిలి వెళ్ళిన వ్యక్తులు తిరిగి వస్తారు. మీరు కన్న కలలు ఇప్పుడు వాస్తవంగా మారబోతున్నాయి. విశ్వం యొక్క ఈ సందేశం మీకు చెప్పడానికి ఉంది. ప్రతి విషయానికి సరైన సమయం ఉంటుంది. ఇప్పుడు ఆ సరైన సమయం మీ జీవితంలో వస్తుంది. మీరు ఎదుర్కొన్న సంఘర్షణలు మిమ్మల్ని ఈ సంతోషాలను మెచ్చుకునేలాగా, వాటిని పూర్తిగా అర్థం చేసుకునేలాగా చేస్తున్నాయి. మీ జీవితంలో వచ్చిన కష్టాలు మీ ఆత్మగౌరవం నుండి నమ్మకాన్ని పెంచడానికి ఉన్నాయి. కొన్నిసార్లు ప్రపంచం మనకు వ్యతిరేకంగా ఉందని అనిపిస్తుంది. కానీ వాస్తవానికి విశ్వం మిమ్మల్ని పెద్ద సవాళ్ళను ఎదుర్కోవడానికి సిద్ధం చేసింది. ఇప్పుడు మీ పూర్తి శక్తిని గుర్తించే అవకాశం సమయం. విశ్వం మీకు చెప్పాలనుకుంటుంది, మీ జీవితంలో ఇప్పుడు ఏ లోటు ఉండదని. మీరు ఎన్నాళ్ళు విజయాన్ని సాధించలేరని భావించిన వ్యక్తులు ఇప్పుడు మీ విజయం ముందు తల వంచుతారు. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. మీరు ఎల్లప్పుడూ కోరుకున్న ప్రతి వస్తువు మీ వద్ద ఉంటుంది. ఒకప్పుడు మీ వద్ద ఏమీ లేదనిపించింది, కానీ ఇప్పుడు మీ కృషి ఫలితాన్ని మీరు చూస్తారు. మీ కలలను, మీ లక్ష్యాలను సాధించే సమయం వచ్చింది. విశ్వం యొక్క ఈ సందేశం మీకు గుర్తు చేస్తుంది, మీరు ఒంటరిగా లేరు. దైవ కృపతో మీ వద్ద అనంతమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. ఈ ఆశీర్వాదాలను ఆస్వాదించండి. ఇప్పుడు ఆ సమయం మీరు వాటిని ఉపయోగించి మీ జీవితాన్ని పూర్తిగా మార్చాలి. విశ్వం ఎల్లప్పుడూ మీతో ఉంది. మీరు దాన్ని గ్రహించినా గ్రహించకపోయినా అది మీ ప్రతి అడుగును చూస్తుంది, మీ కృషిని అర్థం చేసుకుంటుంది. ఇప్పుడు అది మీతో నిలబడింది. మీరు మీ గుర్తింపును పూర్తిగా అంగీకరించి ముందుకు సాగాలి. ఈ సందేశం మీకు గుర్తు చేస్తుంది, మీపై మీకు నమ్మకం ఉంటే ఏది అసాధ్యం కాదు. మీ నమ్మకమే మిమ్మల్ని మీ లక్ష్యాల వైపు నడిపిస్తుంది. మీ నమ్మకం బలంగా ఉన్నప్పుడు విశ్వం కూడా మీతో కలిసి పనిచేస్తుంది. మీరు మీ హృదయం చెప్పేది వినాలి, సరైనది అనిపించేది చేయాలి. మీ మనసులో ఏదైనా సందేశం ఉంటే దాన్ని తొలగించండి. ఎందుకంటే ఇప్పుడు మీపై నమ్మకం ఉంచే సమయం. ఇప్పుడు మీ భయాలను వదిలి ముందుకు సాగే సమయం. ఈ సందేశం మీకు చెబుతుంది, భయం మరియు సంకోచం మిమ్మల్ని వెనక్కి లాగుతున్నాయి. విశ్వం మీ జీవితంలో ముందుకు సాగడానికి పూర్తి అవకాశాన్ని ఇస్తుంది. ఇప్పుడు మీ కలలు సాకారం చేయడానికి అడుగులు వేయాలి. ఎలాంటి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని మీరు బలహీనంగా భావించకూడదు. ఎందుకంటే ఇప్పుడు మీరు పూర్తిగా సమర్థులు. మిత్రులారా, ఇది మీ జీవితంలోనే మార్పు వచ్చే సమయం. మీరు భరించిన కష్టాలు, సమస్యలు ఇప్పుడు ముగియబోతున్నాయి. మీరు నమ్మకంతో ఉండాలి, ఈ మార్పును స్వీకరించాలి. విశ్వం మీకు చెప్పాలనుకుంటుంది, మీ ప్రయాణంలో వచ్చే కష్టాలు కేవలం మిమ్మల్ని బలోపేతం చేయడానికే. మీ ప్రతి ప్రయత్నం, ప్రతి సంఘర్షణ మిమ్మల్ని మరింత దృఢంగా, ధైర్యంగా చేస్తుంది. మీరు ఈరోజు ఇక్కడ ఉన్నారు అంటే మీ గమ్యానికి చేరడానికి అవసరమైన అన్ని సామర్థ్యాలు మీ దగ్గర ఉన్నాయని అర్థం. మీ జీవితంలోని వస్తున్న శుభాలు, సంతోషాలు మీ భాగ్యోదయం వెనుక భాగమే. విశ్వం మీ చుట్టూ ఉన్న శుభాలను గ్రహించి వాటి కోసం కృతజ్ఞత వ్యక్తం చేయాలని కోరుకుంటుంది. మీ జీవితంలో ప్రతి చిన్న సంతోషం మీ కలల వైపు ఒక అడుగు వేస్తుంది. విశ్వం మీ సందేశాన్ని ఇవ్వడానికి వచ్చింది.
తద్వారా మీరు మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోవచ్చు, మీ కలలను సాకారం చేసుకోవచ్చు, మీ మార్గంలో వచ్చే ప్రతి అడ్డంకిని అధిగమించవచ్చు. ఇప్పుడు మీరు కోరుకున్నదల్లా మీకు లభిస్తుంది. ఎందుకంటే ఇది నీ సమయం. గుర్తుంచుకోండి, ఈ సమయం మీది. విశ్వం మీకోసం ఈ అన్నిటిని సిద్ధం చేసింది. ఇప్పుడు మీరు మీ మార్గంలో నడవాలి. అప్పుడు అన్నీ మారిపోతాయని మీరు చూస్తారు. విశ్వం యొక్క ప్రతి కణం, ప్రతి సంకేతం, ప్రతి అనుభవం మిమ్మల్ని మీ గమ్యానికి చేరుస్తుంది. అనుసంధానించబడి ఉంది. బాల్యం నుండి విశ్వం యొక్క సం సంకేతాలు. మీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటన ఒక సంకేతం. బాల్యం నుండి మీతో అనుసంధానమైన సంకేతాలు మరియు సందేశాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు చిన్నప్పుడు కూడా ఇతరుల నుండి భిన్నంగా ఉండేవారు. మీ మనసులో ఒక ప్రత్యేక జిజ్ఞాస, ఒక లోతైన ఆలోచన ఉండేది. చిన్న వయసు నుండి మీరు విషయాలను లోతుగా అర్థం చేసుకోవడం ప్రారంభించారు. మీ మనసులో అనేక ప్రశ్నలు ఉద్భవించేవి. ప్రతి విషయంలో ఒక ప్రత్యేక సందేశాన్ని వెతికారు. ఇది సాధారణ విషయం కాదు. ఇది మీరు ఎంచుకున్న వారిని సూచించే సంకేతం. విశ్వం యొక్క మెసేజ్ ఏమిటంటే, మీ జిజ్ఞాసను మిమ్మల్ని ఎల్లప్పుడూ కొత్త ఆలోచనల వైపు ఆకర్షిస్తుంది. తద్వారా మీకు నిజమైన ఉద్దేశాన్ని గుర్తించలేరు. బాల్యంలో మీకు అనేక కలలు వచ్చి ఉంటాయి. అవి సాధారణంగా వ్యక్తికి రావు. ఆ కలలను కేవలం ఊహల భాగంలో కాదు, వాటిలో విశ్వం యొక్క సంకేతం దాగి ఉంది. అవి మిమ్మల్ని ఒక ప్రత్యేక మార్గంలో నడిపించడానికి ఎంచుకున్న సంకేతాలు. కొన్ని కలలు మీకు పదే పదే కనిపించే ఉంటాయి. అవి మీ లోతులో ఏదో ఒక గొప్ప చేయడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తాయి. మీరు ఆ కలని ఇప్పటికీ గుర్తుంచుకుంటారంటే అది మరింత ప్రత్యేకమైనది. ఆ కలల యొక్క ప్రాముఖ్యత ఇప్పటికీ మీ జీవితంలో ఉండి విశ్వం ద్వారా అది మిమ్మల్ని మీ దగ్గరకు నిజమైన మార్గంలోకి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. బాల్యం నుండి విశ్వం మీకు అనేక అనుభవాలను ఇచ్చి ఉంటుంది. అది మంచివైనా కష్టమైన ఆ అనుభవాలన్నింటిలో కూడా ఒక లోతు, ఒక సందేశం దాగి ఉంది. ప్రతి అనుభవం మీ జీవితంలో నేర్చుకోవడానికి, మిమ్మల్ని సిద్ధం చేయడానికి వచ్చింది. మీ ముందు సవాళ్ళు వచ్చినట్లయితే అది విశ్వం నిన్న మిమ్మల్ని బలవంతంగా, ధైర్యవంతంగా చేయడానికి ఎంచుకున్నదని అర్థం. విశ్వం ప్రత్యేకంగా భావించే వ్యక్తులు అనేక రకాలుగా పరీక్షలను ఎదుర్కోవాలి. మీరు ఈ భూమిపైకి వచ్చిన ఉద్దేశాన్ని చేరుకోగలరు. మీకు సహాయం చేయాలనే భావన ఉంటే అది కూడా ఒక ముఖ్యమైన సంకేతం. ఇతరుల మంచి కోసం ఎంచుకున్న వ్యక్తులలో సానుభూతి, సేవాభావం చాలా లోతుగా ఉంటాయి. ఈ భావనలు విశ్వం మీలో ఈ ఉద్దేశంతోనే నాటింది. తద్వారా మీరు జీవితంలో సకారాత్మక మార్పును తీసుకురాగలరు. మీ ఈ స్వభావం మీరు ఎంచుకున్న వారిని సూచించే పెద్ద సంకేతం.
మీ జీవితంలో విభిన్న ఆసక్తులు వచ్చి ఉండవచ్చు. అది యాదృచ్ఛికం కాదు. విశ్వం మీకు విభిన్న అనుభవాల ద్వారా విభిన్న విషయాలు నేర్పించాలని ఉంది. తద్వారా మీరు మీ నిజమైన మిషన్ గుర్తించగలరు. విశిష్ట ఉద్దేశంతో ఎంచుకున్న వ్యక్తులలో ఒక శోధన భావం ఉంటుంది. మీ మనసు ఎల్లప్పుడూ కొత్త విషయాలను నేర్చుకోవడానికి, అర్థం చేసుకోవడానికి సిద్ధంగా ఉంటుంది. విశ్వం యొక్క మెసేజ్ ఏంటంటే, ఈ అనుభవాలు నేను మీకు చేరుకోవాల్సిన గమ్యానికి తీసుకెళ్తున్నాయి. బహుశా మీరు ఎప్పుడైనా గమనించి ఉండవచ్చు, మీ చుట్టూ ఉన్న శక్తి మీతో సంభాషిస్తుందని. మీరు విశ్వం యొక్క శక్తిని లోతుగా గ్రహించగలరు. ఈ భావన మీలో సాధారణ వ్యక్తుల నుండి దూరం చేస్తుంది. ఇది మీరు ఎంచుకున్న వారిని సూచించే సంకేతం. ఈ అనుసంధానం విశ్వంతో నేరుగా సంభాషించడానికి ఒక మార్గమని ఇస్తుంది. దీని ద్వారా మీరు దశను మరింత స్పష్టం చేసుకోవచ్చు. మీ జీవిత ప్రయాణాన్ని ఒక కొత్త దృక్పథంతో చూడవచ్చు. బాల్యం నుండి మీకు అనేక ప్రత్యేక సందేశాలు వచ్చి ఉంటాయి. అవి మీ కలల ద్వారా కావచ్చు, లేక లేక మీ మనసు లోతులో ఉద్భవించే ఆలోచన రూపంలో కావచ్చు. ఈ సందేశాలు విశ్వం మీ ఉద్దేశాన్ని గుర్తు చేసే ఉపయోగించే మార్గం. మీ మనసు ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ఒక దిశను ప్రయత్నిస్తుంది. ఇది విశ్వం యొక్క సంకేతం. మీరు ఒక ప్రత్యేక కారణం కోసం ఇక్కడికి వచ్చారు మరియు ఇప్పుడు ఆ ప్రయాణాన్ని గుర్తించే సమయం. ఎంచుకున్న వ్యక్తులలో ఒక అనూన్యమైన ఆత్మ బలం ఉంటుంది. ఈ బలం కష్ట సమయంలో కూడా విరిగిపోదు. మీ శక్తి మీకు గుర్తు చేస్తుంది, విశ్వం మీలో అద్భుతమైన సామర్థ్యాన్ని ఇచ్చిందని. ఈ సామర్థ్యం మీకు గమ్యాన్ని చేరడానికి మార్గదర్శనం చేస్తుంది. మీ ఆత్మ యొక్క ఈ శక్తి విశ్వం యొక్క అదృష్ట శక్తి. అది ప్రతి కష్ట సమయంలో మీతో ఉంటుంది. ఈ శక్తి ద్వారా మీరు మీ నిజమైన ఉద్దేశాన్ని సాధించగలరు. కాబట్టి మిత్రులారా, మీ జీవితం భిన్నంగా ఉందని మీరు విశ్వం యొక్క ప్రత్యేక ఉద్దేశం కోసం ఎంచుకున్న వారని భావిస్తే దాన్ని ఒక ఆశీర్వాదంగా భావించండి. ఈ ప్రయాణం సులభం కాదు, కానీ విశ్వం నుండి మీకు అవసరమైన అన్ని శక్తులు ఇవ్వబడ్డాయి. అవి మీ గమ్యానికి చేరడానికి సహాయం చేస్తాయి. ప్రతి క్షణం, ప్రతి అనుభవం, ప్రతి కష్టం మిమ్మల్ని మీ నూతన దిశగా ముందుకు నడిపిస్తుంది. ఇదంతా ఎందుకంటే విశ్వం మిమ్మల్ని ఒక ప్రత్యేక అవకాశం కోసం ఎంచుకుంది. ఇప్పుడు మీలోని ఆ శక్తిని గుర్తించి మీ ఉద్దేశం వైపు అడుగులు వేయాలి. విశ్వం ఎలా సంకేతాన్ని ఇస్తుంది, మీతో ఎలా సంభాషిస్తుంది, ఆ సంకేతాలు ఎలా గుర్తించడం, అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.